రౌడీ హిస్టరీ షీట్స్ సస్పెక్ట్ లపై నిరంతర పర్యవేక్షణ ఉంటుందని, ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేస్తూ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ హెచ్చరించారు. శనివారం వేములవాడ సబ్ డివిజన్ పరిధిలోని వివిధ పోలీస్ స్టేషన్లలో వివిధ రకాల నేరాల్లో నిందితులుగా ఉండి రౌడీ షీట్లు, హిస్టరీ షీట్లు సస్పెక్ట్స్ గా ఉన్న వారికి వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సత్ప్రవర్తనతో జీవితాలను సరిదిద్దుకోవాలి తప్ప తరచూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. వివిధ పోలీస్ స్టేషన్లలో నేరాల్లో నిందితులుగా ఉండి షీట్లు తెరవబడిన నేర చరిత్రలు విధిగా పోలీసు వారు తెలిపిన సమయాల్లో పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని, లేని పక్షంలో వారిని బైండ్ ఓవర్ చేయడం జరుగుతుందని అన్నారు. నేరాలకు దూరంగా ఉండడంతో పాటు సత్ప్రవర్తనతో మెదులుతున్న వారిని గుర్తించి వారిపై ఉన్న షీట్స్ ను తొలగించడం జరుగుతుందని వివరించారు. రౌడీ హిస్టరీ అనుమానాస్పద అల్లర్లలో ప్రమేయం ఉన్న వారిని ప్రతి నెల పోలీస్ స్టేషన్ కు పిలిపించి వివరాలు సేకరిస్తున్నామని తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిపై ఉక్కుపాదం మోపడం జరుగుతుందని, శాంతియుత వాతావరణానికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. రౌడీ షీటర్ సస్పెక్ట్స్ లపై నిరంతరం నిఘా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, ఎస్ఐలు రమేష్, మారుతి, పృథ్వీందర్ గౌడ్, అంజయ్య, అశోక్, ప్రశాంత్ రెడ్డి సిబ్బంది పాల్గొన్నారు.
ఏం రాసుకు పెట్టుకున్నారు అక్కడ? ఎందుకు రౌడీ ఎందుకు పెట్టుకున్నారు?
చిన్నప్పుడు తెలియదు.
సరే వెళ్ళు. 5 కాదు, you increase it. I need at least 15, 20. Total ఎన్ని ఉన్నాయి మీకు? ఓకే. సో ఈ సంవత్సరం నేను నా వాళ్ళకి టార్గెట్ ఇచ్చాను. ఈ పాతది రౌడీ షీట్స్ ఎవరైనా మంచి అయ్యారు, సస్పెక్ట్ మంచి అయ్యారు, క్లోజ్ చేయమని చెప్పాను. చాలా మందిది క్లోజ్ అవుతున్నాయి. ఇప్పుడు సిరిసిల్ల పోయి వచ్చాను. సిరిసిల్లాలో దాదాపు 100 వరకు మొత్తం సబ్ డివిజన్లో 100 అవుతున్నాయి. ఆల్మోస్ట్ 300 వరకు ఉన్నాయి, 100 పోతున్నాయి. ఈ 200 ఎవరు ఉన్నారు అంటే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రౌడీజం చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ చేంజ్ కాలేదు, వాళ్ళ ఏం అది ఏమంటారు దానికి నేచరే చేంజ్ కాలేదు, వాళ్ళ పద్ధతి మళ్ళీ అట్లా రౌడీజం బయట చేస్తున్నారు. వాళ్ళది ఓపెనే పెడతాం. ఇప్పుడు మీ దానిలో కూడా చూస్తే మన ఇక్కడ VEMULAWADA సబ్ డివిజన్ కూడా చూస్తే ఆల్మోస్ట్ 200 వరకు మనకి ఉన్నాయి. ఆ 200లో కూడా దాదాపు మనం 30, 40, 50 ఈజీగా క్లోజ్ చేస్తాము ఈ సంవత్సరం. సో that ఈ మనం మానిటరింగ్ ఇంక్రీజ్ చేయొచ్చు. ఎవరెవరిది క్లోజ్ అవుతున్నాయి వెరీ గుడ్, ఎందుకంటే మీరు ఇప్పుడు మీ నేచర్ మంచి అయింది లాస్ట్ 5-6 ఇయర్స్లో. కేసు అయిన మాత్రమే మన పని కాదు, కేసు అయిన తర్వాత ఆ కేసు కన్విక్షన్ రావాలి, శిక్ష రావాలి, మనం చూస్తాము. ఇప్పటి వరకు కొంతమందిది ఇప్పుడు నిన్న కూడా I think ఇక్కడ వేములవాడ రూరల్లో కూడా ఒక పర్సన్, అతని అన్న తమ్ముడు రౌడీ, ఒక పర్సన్ 3-4 మర్డర్స్లో ఇన్వాల్వ్ అయితే అప్పుడు వాళ్ళ హాస్టైల్ అయింది, కేసు కాంప్రమైజ్ చేశారు, ఎక్విటల్ అయింది. బట్ ఇప్పటి వరకు ఇప్పటి నుండి అంటే ఏమైనా కేసెస్ అవుతున్నాయి, మనం మంచి ఎవిడెన్స్ పెడుతున్నాము, కోర్టులో తప్పకుండా శిక్ష వస్తుంది. దాని తర్వాత మీరు బయట రావడం వీలు ఉండదు. సో అందరు అర్థం చేసుకోండి, మీ ఇప్పుడు పద్ధతి మార్చుకోవాలి, వేరే ఏం దారి లేదు.
పద్ధతి మార్చుకోండి. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే, జాబ్ దొరకట్లేదు, ఉద్యోగం దొరకట్లేదు, మరి రండి మన దగ్గర, మనం హెల్ప్ చేస్తాం. ఇంతకుముందు కూడా ఒక మనం అది జాబ్ మేళ ఏర్పాటు చేసాం. మళ్ళీ ఫిబ్రవరి లాస్ట్లో ప్లాన్ చేస్తున్నాము. వచ్చేసండి, మీకు ఉద్యోగం లేదు అంటే మనం హెల్ప్ చేస్తాము. సో that మళ్ళీ మీరు ఇట్లా రౌడీజం ఏం చేయరు. ఇంకా ఎవరెవరికి అదే ఉంది మైండ్లో దట్ నేను రౌడీ, నేను ఇక్కడ రౌడీ రాస్తాను, 100% వాళ్ళకి warning. There is no law and ఆర్డర్లో, క్రైమ్లో పోలీస్ వెల్కా పోదు, వేరే ఏం దారి లేదు. మీరు మార్చుకోవాల్సింది. మనం 100% మీ పైన నిఘా పెడతాము. ఇప్పటి వరకు ఆల్రెడీ మనం మీ దగ్గర బ్లూ కోల్ట్ వాళ్ళు వస్తున్నారు, లోకల్ ఎస్ఐ వస్తున్నారు. మీకు నెలలో ఒక్కసారి పోలీస్ స్టేషన్ రమ్మని చెప్తున్నాము. అది కాకుండా ఇంకా మనం చేయాలి, మంచిగా ఉండాలి, మళ్ళీ జైలు పోవాలి, పోలీస్ దగ్గర శిక్ష కావాలి, అది ఎందుకు అని. ఇప్పుడు ఎంత వయసు, చిన్న వయసు కదా, ఎంత వయసు? 19. ఇప్పుడు మొత్తం లైఫ్ ఉంది. ఇప్పుడు చూడు అతను ఎంత ముసలైనా ఉన్నారు. మీకు అట్లా కావాలా? నెక్స్ట్ 20 ఇయర్స్ నేను హెల్ప్ చేస్తాను మీకు, మీరు మొత్తం మార్చుకో. ఇక మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ నా ఆఫీస్లో రమ్మని చెప్తాను. అప్పటి వరకు నాకు నేను వినాలి, బయట ఊరులో నాకు మెసేజ్ రావాలి దట్ ఇతను మార్చుకున్నారు, మంచి అయ్యారు. ఇక నాకు రావాలి దట్ మనోజ్ కదా, మనోజ్ మంచి అయ్యారు, మనోజ్ ఏం తప్పు చేయట్లేదు, మంచిగా బతుకున్నారు, అమ్మకి చూసుకున్నారు. అమ్మ ఉంది కదా, కలిసింది నాకు, కలిసింది తెలుసు, నాకు తెలుసు. వదిలేసాయి, 15 ఏకర్ ఉంది, ఫ్యామిలీ కూడా వచ్చి చెప్తారు సార్ మనోజ్ మంచి అయ్యారు, మంచిది. ఇక పెళ్లి చేయాలి కదా ఇప్పుడు. ఇప్పుడు ఇవ్వరు, ఎవరు కూతురు ఇవ్వరు రౌడీ ఉంటే. ఈరోజు మనం సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల సబ్ డివిజన్ మరియు VEMULAWADA సబ్ డివిజన్లో రౌడీ మేళాలాగా ఏర్పాటు చేశాము. ఇక్కడ పాత ఉన్న షీట్స్ మనం ఎవ్రీ జనవరి రెన్యువల్ ఉంటుంది. ఆ రెన్యువల్ సందర్భంగా మనం అందరు మన జిల్లాలో ఉన్న రౌడీస్కి, సస్పెక్ట్స్కి రమ్మని చెప్పాము. వాళ్ళ కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలాసార్లు చూసేది ఏంటి అంటే మళ్ళీ ఒక్కసారి రౌడీ షీట్ అయిన తర్వాత కూడా చాలామంది క్రైమ్ చేస్తారు. నిన్న కూడా మనం ఇద్దరు వ్యక్తులకి రౌడీలకి రిమాండ్ చేయడం జరిగింది. అందువల్ల వాళ్ళకి కూడా ఇదే చెప్పడం జరిగింది, మనం మీ పైన కన్విక్షన్ కూడా చూస్తాము, సో that వీళ్ళ మార్చుకోవాలి మన కోరిక. దానికోసం పోలీస్ 100% ఎఫర్ట్స్ పెడుతుంది. వాళ్ళకి చేంజ్ చెక్ కావాలి చేయాలి, ప్లస్ శిక్ష కావాలి చేయాలి, అది కూడా పోలీస్ దానికి పనిచేస్తుంది. Thank you.